హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడు, ఇప్పుడు టైం వచ్చి లెవెన్ థర్టీన్ అయింది. మా ఆవిడ పప్పు చేయంటే ఇప్పుడు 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 చేస్తుంది. ఏదమ్మా ఇప్పుడు పప్పు చేస్తున్నావా?
పొద్దున్న తిన్నారుగా,
తింటే
ఇంక ఇప్పుడే తింటరా?
ఈ పిల్ల అయితే ఆ ఇంటికి ఈ ఇంటికి తిరుగుతుంటది, మళ్ళీ ఏం ఏం బొక్కడు ఉంటుంది. అమ్మే మధ్య మీరు కదా రామ్ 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 గబగబా గబ గబ గబా పెట్టు పెట్టు పెట్టు. ఈ మజ్జిగ మిరకాయలు అన్నం తేపమ్మే
తాలింపు వేద్దా పప్పు?
చెయ్యి, ఎంతలో చేసేదల్లా మే తాళం పోయమ్మే.
మొన్న వేసింది చూడు, మార్చింది అట్నే.
వీడు ఏందో లక్షలు దాచిపెట్టినట్లు జజాంక ఆ పర్సన్ ఒకటి చూస్తుంటాడు, దాంట్లో ఒక రూపాయి కూడా ఉండేవలేదా, ఊరికి చూస్తుంటాడు వీడు.
ఉండండి అమ్మే,
ఇగోండి అన్నం.
పప్పుకి అయితే రాముతుంది. అన్నము అన్నం తెచ్చింది. ఏం జడేసుకుంటే చూడు అన్నంలా పడుతున్నాయి ఏం చేసే వాటికి. హాయ్ ఫ్రెండ్స్, ఏందో అప్పుడు కాలు వేరే ఇప్పుడు కాలు వేరే. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి అన్నం అయితే అందరు పెట్టుకేసినారు అన్నం. ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను.
నీకు పెడతా పట్టు.
అన్నం అయితే నాకు వద్దులే, మీరు తినేసేయండి, నేను వీడియో వీడియోలో ఉన్నాను. రే వద్దులేరా, నేను తింటా కానీ తర్వాత. ఏంటేంటి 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 ఒక పని చూపించుకో.
వేడి వేడి అన్నంలోకి వేడి వేడి అన్నము, పప్పు, గట్టి పప్పు అబ్బా,
పప్పు, పప్పు పచ్చడి,
బీరకాయ పచ్చడి,
బజ్జీలు, అది నెయ్యి, అది అది నెయ్యి నెయ్యి వేడి వేడి అన్నంలోకి తింటే.
మిరపకాయ బజ్జీలు, నెయ్యి. అబ్బా ఒక కుమ్ము కుమ్మితే ఇవాళ
నువ్వు మాట్లాడాకయ్యా, నేను ఎలా మాట్లాడతాను కానీ నీకు మాట్లాడాకే రాదు. నెయ్యి నువ్వు వేసుకొని వేసి కలుపుతుంది చూడు. ఇప్పుడు మా ఆవిడ వద్దంగా అమ్మంగా పండుగ చేసుకుంటుంది. మా ఆవిడైతే ఏం వేసుకోలేదు, ఇవాళ అమ్మకెళ్ళి చూస్తున్నాడు. వేసుకోరా వేసుకోరా.
పట్రా ఏచ్చా.
మా ఇంట్లో ఆ మా మగ పిల్లలు కూడా చూడు వేసుకోరు, వాళ్ళే వేసుకున్నారు. తినమ్మా, ఎట్ట ఎలాగుందండి?
ఓం నమః శివాయ.
అబ్బో బాగుందే, ఎట్టుంది
మిరపకాయ
బాగుంది బీరకాయ పచ్చడి.
ఎట్టుంది నందినే?
సూపర్.
సూపర్. ఎట్టుందిరా? ఇంకా చేస్తున్నాడు మగోడు. ఎట్టుందమ్మా ఒక పని చెప్పమ్మా మేడం. ఓహో, నీళ్ళు తాగు నీళ్ళు తాగు నీళ్ళు తాగు, పానే పానే పానే. అరే నిన్న నీళ్ళు కూడా పెట్టుకున్నావా దగ్గర? ఏం మనిషి నువ్వు? నీళ్ళు కూడా తాగుతావు ఏమి నువ్వు?
అమ్మ మిరపకాయ కొడు.
అబ్బా ఏం ఇంగ్లీష్ అమెరికాలో పుట్టింది కాదు ఏమ్మా.
మా మిరపకాయ.
మిరపకొళ్ళు అంట, మిరపకాయ అంటే సెక్సమైన తెలుగు మాట్లాడంటే మీకు కొళ్ళు అంట. ఏందో అప్పుడు కాలము ఏదో అప్పుడు మరి గంజి చిక్కితే చాలని తింటున్నాం. ఇప్పుడు అయితే ఎన్ని వంటలు చేసుకుని తింటున్నారా, పప్పులంట సాంబార్లంట.